పువ్వులతో హోలీని ఆడే రోజు Phulera Dooj. ఈ రోజున దంపతులు రాధాకృష్ణులను పూజించడం వలన కలిగే ఫలితాలు ఏమిటంటే, తెలుగు నెలల్లో చివరి మాసం ఫాల్గుణ మాసంలోకి రేపు అడుగు పెట్టనున్నాం. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. అంతేకాదు వసంత పంచమి, holi వంటి పర్వదినాలు ఈ మాసంలోనే జరుపుకుంటారు. హోలీకి రెండు రోజుల ముందు ఫూలేరా దూజ్ను జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఈ పండుగను మార్చి పన్నెండు మంగళవారం జరుపుకోనున్నారు. ముఖ్యంగా ఈ రోజున కన్నయ్య భక్తులు రాధాకృష్ణులను పూజిస్తారు. ఈ ప్రత్యేకమైన రోజున మధుర, బృందావనంలోని రాధాకృష్ణుల విగ్రహాలను, దేవాలయాలను అందమైన పూలతో అలంకరిస్తారు. అంతేకాదు రాధాకృష్ణుల ప్రేమకు చిహ్నంగా ప్రజలు పూలతో holi ఆడతారు. పువ్వుల బొకేలను కూడా మార్చుకుని శుభాకాంక్షలు చెబుతారు. Phulera Dooj రోజున శ్రీకృష్ణుని పూజించి గులాల్ చల్లుకుంటారు. శుభకార్యాలకు ప్రత్యేక రోజు పువ్వులతో holi ఫాల్గుణ మాసంలో చాలా ప్రత్యేకమైన, పవిత్రమైన రోజుగా పరిగణింపబడుతుంది. ఈ రోజు దోషాలు లేనిది. దీని ఫలితంగా ఈ రోజున ఏదైనా పని మొదలుపెట్టినా నెరవేరుతుంది. అంతేకాదు ఈ రోజు శుభ ముహూర్తాన్ని చూసుకోకుండా ఏ శుభకార్యమైనా చేయవచ్చు అని విశ్వాసం. అందుకే ఈ రోజును అబుజ్ ముహూర్తం, స్వయం సిద్ధి ముహూర్తం అని కూడా అంటారు. Phulera Dooj రోజున వివాహం చేసుకోవడం శుభ ఫలితాలను తెస్తుందని, ఈ రోజున చేసే ఏదైనా శుభకార్యమైనా విజయం లభిస్తుందని విశ్వాసం. Phulera Dooj ప్రాముఖ్యత వైవాహిక సంబంధాలను మరింత మధురంగా, గాఢంగా పెనవేసుకునేలా ఈ పండుగను జరుపుకుంటారు. Phulera Dooj పండుగ holi ప్రారంభాన్ని సూచిస్తుంది. Phulera Dooj పవిత్రమైన రోజు లేదా శుభ సమయం. ఈ రోజున భక్తులు ఉపవాసం పాటిస్తారు. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం, ఆశీర్వాదం కోసం శ్రీకృష్ణుడిని పూజిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.